Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement మీ భవిష్యత్తుకి మాది భరోసా.
Welcome to iDream Media. నేను ఉదయశ్రీ. అసలు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి, వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది తెలుసుకుందాం. Doctor Hazarathaiah, surgical gastroenterologist మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
నమస్తే అండి.
నమస్తే అండి. సో ఎందుకంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవుతాయి, ఎవరిలో ఫామ్ అవుతాయి అసలు?
సి గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది కామన్గా ఫిమేల్స్లో మోర్ కామన్గా వస్తుంది. సో యూజువల్గా మనం ఎలా చెప్తామంటే ఫ్యాట్ ఫార్టీ ఫర్టైల్ ఫిమేల్ అంటే నలభై సంవత్సరాల age group female patients and pregnancy complete అయిన వాళ్ళకి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కామన్గా గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఓకే. F
సో గాల్ బ్లాడర్లో స్టోన్స్ చాలా రకాలు ఉంటాయి. ఒకటి పిగ్మెంట్ స్టోన్స్ అంటాం, రెండు కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటాం, మూడోది మిక్స్డ్ స్టోన్స్ అంటాం. పిగ్మెంటెడ్ స్టోన్స్ అంటే బేసికల్లీ బ్లడ్ ఎక్కువ డెస్ట్రాయ్ అవ్వడం వల్ల లివర్ దాన్ని కోపప్ చేయలేక అది స్టోన్స్ లాగా ఫామ్ అవ్వడం, దా అవి పిగ్మెంటెడ్ స్టోన్స్. యూజువల్గా బ్లడ్ బ్లడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అంటే అనీమియా ఉంటాయి ప్రాబ్లమ్స్, హీమోలైటిక్ అనీమియా అంటాం, కొంతమందికి చిన్న పిల్లల్లో కూడా రావచ్చు, వాళ్ళలో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవుతాయి. రెండోది కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం లావుగా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ అయిపోయిన వాళ్ళు, వీళ్ళల్లో ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ. సో లివర్లో కొలెస్ట్రాల్ ఎక్కువ సెక్రెట్ అయ్యి బైల్లో అది గాల్ బ్లాడర్లో స్టోర్ అవ్వడం వల్ల అది కంటిన్యూస్గా స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి అది స్టోన్ లాగా ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. ఎస్పెషల్లీ ఫీమేల్లోనే ఎందుకు అంటే ఫీమేల్స్లో progesterone hormone usually relaxing hormone pregnancy కోసం దానికోసం. సో ఆ హార్మోన్ ఏం చేస్తుంది అంటే బాడీలో మొత్తాన్ని కొంచెం రిలాక్స్ చేస్తుంది. సో గాల్ బ్లాడర్ కూడా రిలాక్స్ అవుతుంది. సో యూజువల్గా మనం ఫుడ్ ఏదైనా ఆయిలీ ఫుడ్ తిన్నాం అనుకోండి, ఆ గాల్ బ్లాడర్లో ఉండే గాల్ బ్లాడర్ కాంట్రాక్ట్ అయ్యి బైల్ అన్ని కిందకి పంపించాలి మన జ్యూస్ డైజెస్ట్ అవ్వడానికి. సో ఇప్పుడు గాల్ బ్లాడర్లోనే కాంట్రాక్ట్ ఫుల్గా అవ్వట్లేదు, రిలాక్స్ అవ్వడం వల్ల గాల్ బ్లాడర్లో ఉండే కొలెస్ట్రాల్ అంతా కలిసి కలిసి ఒక మట్టిలాగా అయిపోయి మట్టి మట్టి కలిసి స్టోన్ లాగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో అందుకని ఫిమేల్స్ మేల్స్తో కంపేర్ చేసుకుంటే ఒక టెన్ ఫిమేల్స్కి వస్తే ఒక మేల్ పేషెంట్కి వస్తుంది అన్నట్లు గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి.
ఓకే ఓకే okay ఇప్పుడు ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మనకి అంటే ఫీవర్ కానీ ఇది వాటి వాటికి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. మరి వీటికి సిమ్టమ్స్ ఎట్లా ఐడెంటిఫై చేసేది?
సో యూజువల్గా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్కి ఉందనుకోండి, usually twenty to thirty members మాత్రమే సిమ్టమ్స్ ఉంటాయి. సెవెంటీ మెంబర్స్కి సిమ్టమ్స్ ఉండకపోవచ్చు.
ఆహాహా.
We don't know అసలు వాళ్ళకి గాల్ బ్లాడర్ స్టోన్స్, మీకు నాకు కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉండుండొచ్చు, బట్ మనకి సిమ్టమ్స్ లేవు కాబట్టి మనం ఏం ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
ఓకే, బట్ యూజువల్గా సిమ్టమ్స్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు గాల్ బ్లాడర్లోనే స్టోన్ ఉందనుకో ఏం ప్రాబ్లం లేదు, బట్ గాల్ బ్లాడర్ స్టోన్ కిందకి స్లిప్ అయ్యి దాన్ని పైప్ని బ్లాక్ చేసింది అనుకోండి, సో ప్రతిసారి మనం ఫుడ్ తిన్నప్పుడల్లా బైల్ కిందకి రావాలి, బట్ స్టోన్ అడ్డం పడుతుంది. సో దానివల్ల సివియర్ పెయిన్ వస్తుంది, స్టమక్లో పెయిన్ వస్తుంది, రైట్ సైడ్ పై భాగంలో ఎస్పెషల్లీ, కొన్నిసార్లు రైట్ షోల్డర్కి రావచ్చు, ఈవెన్ because nerve supply రెండింటికి సేమ్ ఉంటుంది కాబట్టి.
ఇక్కడ స్టమక్లో పెయిన్. ఓకే ఓకే.
సో ఆ పెయిన్ యూజువల్గా forty five minutes one hour వరకు ఉంటుంది. ఎస్పెషల్లీ ఆయిలీ ఫుడ్ కానీ ఫ్రైడ్ ఫుడ్ తింటే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది డైజెషన్కి బైల్ జ్యూస్ కావాలి కాబట్టి. కొంతమందికి ఎక్కువ రోజులు అలాగే ఉందంటే గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ వచ్చేసి కంటిన్యూస్ పెయిన్ రావచ్చు, డీప్ బ్రీత్ తీసుకున్నా కూడా పెయిన్ రావచ్చు రైట్ సైడ్ పై భాగంలో. ఓకే, ఒకసారి కొన్నిసార్లు స్టోన్స్ స్లిప్ అవ్వచ్చు, స్లిప్ అయ్యి లివర్ నుంచి మనకి చిన్న చిన్న పేగు కనెక్ట్ అయ్యి ఒక పైప్ ఉంటుంది, సిబిడి పైప్ అని, అది మెయిన్ పైప్. సో ఈ గాల్ బ్లాడర్ అనేది సైడ్ బ్రాంచ్ లాగా. సో ఇప్పుడు ఈ స్టోన్ స్లిప్ అయ్యి సిబిడి పైప్ లో ఇరుక్కుంది అనుకోండి, మనకి జాండీస్ వస్తుంది. Because liver లోంచి స్టో బైల్ కంటిన్యూస్ గా డైలీ ఒక eight hundred M L to one litre produce అవుతుంది. అది కంటిన్యూస్ గా చిన్న పేగులోకి వెళ్ళాలి, రీసైకిల్ అవుతూ ఉండాలి. సో ఇప్పుడు ఆ కెనాల్ ఇది మన స్టోన్ బ్లాక్ చేసింది. సో బ్లాక్ చేయడం వల్ల అది లివర్ లో ప్రొడ్యూస్ అయింది కిందకి రాకపోవడం వల్ల రివర్స్ లో బ్లడ్ లో మిక్స్ అవుతుంది. సో దానివల్ల జాండీస్ వస్తుంది. ఎక్కువసేపు అక్కడే ఉండాలి, బైల్లో ఉండే బ్యాక్టీరియా అంతా గ్రో అయ్యి గ్రో అయ్యి ఫీవర్, చలి జ్వరం రావడం, ఫీవర్ చిల్స్ అంటాం అన్నట్లు. ఈ చలి జ్వరం ఎక్కువ రావడం, పెయిన్ ఎక్కువ రావడం, ఇవన్నీ ఉంటాయి అన్నట్లు. ఇంకా కిందకి స్లిప్ అయితే కింద ప్యాంక్రియాస్ అనేది కూడా ఆ సిబిడి పైప్ కి జాయిన్ అయ్యి చిన్న పేగులోకి ఓపెన్ అవుతుంది.
ఓకే.
కొన్నిసార్లు ఆ జంక్షన్ లో కూడా ఇరుక్కోవచ్చు.
ఓకే.
జంక్షన్ లో ఇరుక్కుంటే మాత్రం ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. అది that's very severe problem అన్నట్టు, మేజర్ ప్రాబ్లం.
ఓకే.
సో ప్యాంక్రియాస్ లో ఇన్ఫ్లమేషన్, మనకి ఏం తిన్నా డైజెషన్ కావాలన్నా ప్యాంక్రియాస్ నుంచి జ్యూసెస్ రావాలి. ఇప్పుడు ఆ స్టోన్ అడ్డం పడింది జ్యూసెస్ కి. సో ఆ జ్యూస్ ఏం చేస్తుందంటే మనం తిన్న ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్ కానీ డైజెషన్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది బ్లాక్ అవడం వల్ల ప్యాంక్రియాస్ ని తినేస్తుంది అది ఆ జ్యూసెస్. సో దానివల్ల యూజువల్ గా ఏంటంటే రెండే కారణాలు ఆ ప్యాంక్రియాటిస్ రావడానికి. ఒకటి గాల్ బ్లాడర్ లో స్టోన్, రెండు ఆల్కహాల్ మెయిన్ గా.
ఓహోహో.
ఓకే. సో ఆ ప్యాంక్రియాస్ అంతా పెయిన్ రావడం వల్ల ఈ మిడిల్ పార్ట్ లో సివియర్ పెయిన్ వస్తుంది, బ్యాక్ సైడ్ కి సివియర్ పెయిన్ వస్తుంది, ఏం తిన్నా పెయిన్ ఎక్కువ అవడము, వామిటింగ్స్ అవడం, ఇవన్నీ వస్తాయి అన్నట్లు. So all these are complications gall bladder stones.
Okay. Symptoms ఉన్న వాళ్ళైతే హాస్పిటల్ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటారు, రాని వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
సి యూజువల్ గా అదే చెప్తున్నా మీకు, వంద మందికి ఉందంటే సెవెంటీ మెంబర్స్ అసలు ఆపరేషన్ కూడా సిమ్టమ్స్ ఉండవు, ఆపరేషన్ కూడా అవసరం లేదు.
లేదు. Okay okay, normal గా.
We can manage బట్ వన్స్ సిమ్టమ్స్ స్టార్ట్ అయిందన్నమాట better to go for surgery.
Okay.
Neglect చేసేది కాదన్నట్టు. ఒకసారి సిమ్టమ్స్ స్టార్ట్ అయిందంటే రిపీటెడ్ గా వచ్చే అవకాశాలు ఎక్కువ, కాంప్లికేషన్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
ఓకే, యూజువల్ గా మనం ఎలా చూస్తామంటే ఇప్పుడు మనం కొంతమంది మామూలు స్క్రీనింగ్స్ చేసుకుంటుంటారు, ఇయర్లీ వన్స్ అట్లా నార్మల్ నార్మల్ హెల్త్ చెకప్ చేసుకుంటారు. హెల్త్ హెల్త్ చెకప్ చేసుకున్నప్పుడు వాళ్ళకి సమ్ టైమ్స్ గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నాయని వస్తాయి. సో వాళ్ళు టెన్షన్ పడుతూ వస్తారు, అంటే సర్జరీ చేయించుకోవాలన్నా లేదా ఏం చేయాలి అనేది. సో మేము జనరల్గా ఏం చేస్తామంటే డయాబెటిక్ పేషెంట్ కానీ, ఏజ్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ కానీ, మల్టిపుల్ కోమార్బిడ్స్, మిగతా కారణాలు ఏమైనా అంటే షుగరు, బీపీ, హైపర్ టెన్షన్, కొంచెం స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనుకుంటే కొంత ఎర్లీగా చేయించుకోమని చెప్తాం. ఓకే, అలాగే చిన్న చిన్న స్టోన్స్ ఉన్నా కూడా చేయించుకోమంటాం.
అంటే సర్జరీ అయినా మెడికేషన్ తో తగ్గదా?
మెడికేషన్ తో తగ్గి ఇప్పుడు వరకు వరల్డ్ వైడ్ లో మెడికేషన్ తో గాల్ బ్లాడర్ స్టోన్స్ తగ్గే అది లేదు.
అవునా?
కిడ్నీ స్టోన్స్ లా కాదు. కిడ్నీ స్టోన్స్ అనుకుంటే మెడికేషన్ వాడికి యూరిన్ లో పాస్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు. ఇది కిందకి పాస్ అయితే మనకి ప్రాబ్లం.
ఓకే.
కిందకి పాస్ అయితే ఆ సిబిడి పైపులు ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ.
ఓకే.
అది ఇరుక్కుందంటే జాండీస్ అవుతుంది, ప్లస్ అది ఫీవర్, చలి జ్వరం రావడం, ప్యాంక్రియాటైటిస్ రావడం, ఇవన్నీ కాంప్లికేషన్లు ఎక్కువ.
ఓకే.
సో గాల్ బ్లాడర్ లోనే ఉంటేనే మనకి సిమ్టమ్స్ కొంచెం తక్కువ ఉంటాయి బెటర్ పోలిస్తే.
ఓకే. ఇట్లా స్టోన్స్ ఫామ్ కావద్దు అని అంటే ముందే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవడానికి ఉందా?
సి జాగ్రత్తలు అంటే మన చేతిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే డైట్, మెయిన్ గా డైట్, ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేయడము, ఓకే, ఫ్రైడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయడం, టైం టైం టు టైం తినడం, ఇవన్నీ మెయిన్. సెకండ్, ఫీమేల్స్ లో ఏం చేసినా చేయకపోయినా ఫీమేల్స్ లో కామన్ గానే వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది వెయిట్ గెయిన్ వల్ల. సెకండ్ గాల్ బ్లాడర్ మూవ్మెంట్ తక్కువ ఉంటుంది. సో ఆబ్వియస్ గా ఫీమేల్స్ లో వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఓకే, సో అవి ఎక్కువగా డిలే చేస్తూ ఉంటారా, పెయిన్ వచ్చేసరికి వస్తూ ఉంటారా?
See, చాలా మంది ఓవర్ the counter medication వాడుతుంటారు. అంటే పెయిన్ వచ్చింది, మెడికేషన్ ఫార్మసీకి వెళ్తారు, పెయిన్ కిల్లర్ తీసుకుంటారు, వాడతారు, పెయిన్ తగ్గుతుంది. See one or two times okay okay pain తగ్గింది. బట్ రిపీటెడ్ గా వస్తూ ఉంటే మాత్రం ఇమీడియట్ గా కలవడం బెటర్ అన్నాడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ని. ఎందుకు అంటే see, ఇప్పుడు నేను వర్క్ చేసే ప్లేస్ లో ఒక హండ్రెడ్ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తే సెవెంటీ కాంప్లికేటెడ్ గానే వస్తారు.
ఓహో okay.
So because surgery అనగానే they will think that అది కొంచెం రిస్కీ ఆపరేషన్ ఏమో, గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తారు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, అందరు చాలా మంది చెప్తుంటారు అవి తినకూడదు ఇవి తినకూడదు అని, ఆ భయపడే దానివల్ల వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే గాల్ బ్లాడర్ ఇరుక్కొని ఇన్ఫెక్షన్ రావడం. మామూలు గాల్ బ్లాడర్ గోడ వాల్స్ గోడ అనేది వన్ మిల్లీమీటర్ కానీ టూ మిల్లీమీటర్ ఉంటుంది నార్మల్ గా.
ఓకే
సో ఆ టైంలో ఆపరేషన్ చేయడం అనేది చాలా easy. So gall bladder stone block అవ్వడం వల్ల ఏమవుతుందంటే so gall bladder walls seven mm eight mm one centimeter అవ్వడం, కొన్నిసార్లు బెలూన్ లాగా ఉబ్బిపోయి పైన రప్చర్ అయిపోవడం, ఇన్ఫెక్షన్ అంత పొట్టలోకి అంత రావడము, లేదా స్టోన్ స్లిప్ అయిపోయి మీకు చెప్పినట్టు ఇందాక జాండీస్ రావడం కానీ ప్యాంక్రియాటైటిస్ రావడం కానీ ఎన్ని కాంప్లికేషన్స్ వస్తారు. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే లాప్రోస్కోపీలో చేయడం డిఫికల్ట్ అవుతుంది, ఓపెన్ అవసరం పడవచ్చు కొన్నిసార్లు. సెకండ్ స్టోన్ స్లిప్ అయితే దానికి మళ్ళీ ఎండోస్కోపీ ఈఆర్సీపీ చేసి స్టోన్ తీసేసి స్టంట్ వేసి మళ్ళీ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలి. ఒక చిన్న ప్రొసీజర్స్ అయిపోయేదాన్ని మనం టూ త్రీ ప్రొసీజర్స్ చేస్తాం అన్నట్లు. అలాగే ప్యాంక్రియాటైటిస్ వచ్చినట్టు ఇమీడియట్ గా సర్జరీ చేయలేం, దానికి ముందు మెడికేషన్ ఇచ్చి ప్యాంక్రియాటిక్ ఇన్ఫ్లమేషన్ అంతా తగ్గించి నార్మల్ అయిన తర్వాత మళ్ళీ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలి.
Okay.
So unnecessary complications unnecessary procedures చేయాల్సి వస్తుంది.
ఓకే, ఒకసారి ప్యాంక్రియాటిస్ అయిందనుకోండి, దానికి సర్జరీ చేశారనుకోండి, మళ్ళీ ఇన్ ఫ్యూచర్ మళ్ళీ ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయా?
గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల ప్యాంక్రియాటైటిస్ వచ్చుంటే యూజువల్ గా మళ్ళీ రాదు బట్ ఆల్కహాలిక్ వల్ల వచ్చేది మాత్రం రిపీటెడ్ గా వచ్చే అవకాశాలు ఎక్కువ.
రాదు. ఓకే, మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
See any time gall bladder stones రా అంటే మన చేతిలో ఉన్నవి ఏంది అంటే సో టైం టు టైం తినడం, okay, try to avoid alcohol, oily oily food, smoking, okay, so and fried items, midnight snackings, ఇవి బెటర్ అవాయిడ్ చేస్తే గాల్ బ్లాడర్ స్టోన్స్ తగ్గే అవకాశాలు ఎక్కువ. అండ్ వన్స్ పెయిన్ స్టార్ట్ అయితే మాత్రం better to go consult gastroenterologist, because సింపుల్గా అయిపోతుంది సర్జరీ, హాఫ్ అన్ అవర్లో సర్జరీ కంప్లీట్ అయిపోతుంది, వన్ డేలో డిశ్చార్జ్ అయిపోవచ్చు.
నార్మల్ గా లీడ్ చేయొచ్చు life.
Normal life, no digestion issues.
Okay.
Okay, చాలా మందికి మిస్కన్సెప్షన్ ఏముంటుందంటే గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయగానే తర్వాత మనకు ఫుడ్ డైజెషన్ కాదు, లూజ్ మోషన్స్ అవుతాయి, ఫుడ్ అసలు ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుందని చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు మేము ఎన్ని ఆపరేషన్ చేసి ఉంటాము, అలా అయితే అందరు కంప్లైంట్స్తో రావాలి, అదే కంప్లైంట్స్. బేసికల్లీ గాల్ బ్లాడర్ అనేది ఒక సైడ్ స్టోరేజ్ ఆర్గన్. మనకి మెయిన్ ఏంటంటే లివర్ బాగుండాలి, దాన్ని కనెక్ట్ అయ్యిండే సిబిడి పైప్ బాగుండాలి, చిన్న పేగు బాగుండాలి. Okay, only gall bladder stone తీసేయడం వల్ల మనకి డైజెషన్ ఇష్యూ ఏమి రాదు. ఈ త్రీ మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్లు మనకి.
Okay, right, thank you so much for the information అండి.
Thank you.
Yeah.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.